హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పొడి బియ్య పిండితోటి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా, అది కూడా పాకం పట్టే అవసరం లేకుండా టేస్టీ అయినటువంటి అరిసెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పొడి బియ్య పిండితోటి టేస్టీ అయినటువంటి ఈ అరిసెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. పొడి బియ్య పిండితోటి అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెలోనికి రెండు కప్పుల వరకు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతోటైతే పొడి బియ్య పిండిని తీసుకుంటున్నారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలను తీసుకొని కొంచెం కొంచెంగా పిండిలోనికి వేసుకుంటూ ఈ పాలన్నీ కూడా పిండిలో కలిసే విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్నటువంటి హాఫ్ కప్పు పాలన్నీ కూడా పిండిలోనికి పోసుకున్న తర్వాత రెండు చేతులతోటి ఇలా రబ్ చేస్తూ పాలన్నీ కూడా పిండికి ఇలాగా బాగా పట్టే విధంగా ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు చేతులతోటి రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవడం వల్ల పాలనేవి పిండిలో త్వరగా కలిసిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిని ఇలా చేతిలోనికి తీసుకొని ముద్దలాగా చేసి చూసామంటే మనకి ఇలా గట్టి ముద్ద అనేది కట్టాలి. ఇలా ముద్దలాగా కట్టినప్పుడు మాత్రమే మనం ప్రిపేర్ చేసేటువంటి ఈ ఇన్స్టెంట్ అరిసెలు అనేవి సాఫ్ట్గా, మృదువుగా, చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్నటువంటి పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవడం కోసం ఇలా ఒక ప్లేట్లోనికి కానీ గిన్నెలోనికి కానీ ఒక జల్లిని పెట్టుకొని కొంచెం కొంచెంగా బియ్య పిండిని వేసుకుంటూ జల్లించి తీసుకోవాలి. ఇలా పిండిని జల్లించేటప్పుడు చిన్న చిన్న పిండి ముద్దలు ఏవైనా వస్తే ఇలా చేయితోటి మ్యాష్ చేసుకుంటూ పిండిని పూర్తిగా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించగా చివరిలో వచ్చినటువంటి ఈ రవ్వని పక్కకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి అంతటినీ కూడా జల్లించి తీసుకోవాలి. ఇలా పిండి అంతటినీ జల్లించి తీసుకున్న తర్వాత ఈ పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా చేయితోటి పైనుంచి ఇలా అదుముకొని ఒక బౌల్ని పిండి అంతా కవర్ అయ్యే విధంగా ఇలా కవర్ చేసుకొని ఈ పిండిని అరగంట గంట పాటు బాగా మగ్గనివ్వాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఏ కప్పుతోటైతే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటి ముప్పావు కప్పు వరకు తురిమినటువంటి బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఇందులోనికి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని కూడా పోసుకొని స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం అంతా కూడా కరిగే విధంగా ఇలా గరిటెతోటి కలుపుతూ బెల్లాన్ని కరిగించండి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే స్ట్రెయిన్ అయిపోవడం కోసం ఈ బెల్లాన్ని వేరే గిన్నెలోనికి తీసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లోనికి ఇలాగ టీ స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రెయిన్ చేసి తీసుకున్నటువంటి బెల్లం వాటర్ని ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా మరిగించుకోండి. ఇప్పుడు ఇలా బెల్లం వాటర్ మరిగించుకున్న తర్వాత ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ వాటర్ని ఇలాగా మరిగించుకోండి. ఇక్కడ బెల్లంని మనం పాకం పట్టాల్సిన అవసరం ఏం లేదండి. పాకం పట్టకుండానే మనం ఇన్స్టెంట్గా అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి బియ్యపిండిని తీసుకొని ఈ బెల్లం వాటర్లోనికి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ స్టవ్ మంటని పూర్తిగా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ పిండినంతా కూడా బెల్లం వాటర్లోనికి వేసుకుంటూ ఇలా మిక్స్ చేసి తీసుకోండి. ఇలా పిండినంతటిని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇందులోనికి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కకి దింపుకొని కొంచెం సేపు దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. కొంచెం సేపు చల్లారిన తర్వాత ఈ విధంగా చేతులకి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ రాసుకొని కొంచెం పిండిని ఇలా తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి ముద్దని ఇలా ఒక కవర్ మీద కానీ లేదంటే పాలిథిన్ పేపర్ మీద కానీ ఈ బాల్ని ఇలా రౌండ్గా అరిసెలాగా ఒత్తుకోవాలి. అలాగే ఈ అరిసెల్ని మరీ మందంగా కాకుండా అలాగని పలుచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందంలో ఒత్తుకోవాలి. అలాగే చూడండి, మరొక పిండి ముద్దను కూడా తీసుకొని ఇక్కడ నేను నువ్వులతోటి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా నువ్వుల్లోనికి డిప్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నటువంటి నువ్వుల్ని దులిపేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దతో కూడా అరిసెలాగా ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా మామూలు అరిసెలైనా సరే లేదంటే నువ్వుల అరిసెలైనా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగాక ఇలా కొంచెం పిండి ముద్దని వేసి చూద్దాం. చూడండి, ఇలా పిండి ముద్ద అనేది ఆయిల్లో పైకి తేలింది అంటే ఆయిల్ అనేది బాగా కాగినట్లు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి అరిసెని ఆయిల్లోనికి వేసుకొని వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఈ అరిసెని మరొక వైపుకు టర్న్ చేసుకొని ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా అప్పటికప్పుడుగా ఇన్స్టెంట్ పొడి బియ్య పిండితోటి అరిసెలు అనేవి రెడీ అవుతాయి. ఇప్పుడు ఇలా కాలినటువంటి అరిసెని ఆయిల్లోంచి తీసిన తర్వాత ఇలా మూత బాక్స్తో కానీ లేదంటే పైనుంచి ఒక గరిటతో కానీ ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది పోతుంది. ఇప్పుడు ఈ అరిసెని ఒక బౌల్లోనికి వేసుకోవాలి. అదేవిధంగా మిగతా అరిసెలను కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోనికి వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పొడి బియ్యం పిండితోటి పాకం పట్టకుండా అరిసెలు అనేవి చాలా టేస్టీగా రెడీ అవుతాయి. ఓకేనండి, చూసారు కదా, పొడి బియ్యం పిండితోటి పాకం పట్టే అవసరం లేకుండా టేస్టీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అరిసెలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ అరిసెలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతోటి షేర్ చేసుకోండి. అలాగేనండి, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.